రైతులందరికీ నమస్కారం అండి. ఇన్నాళ్ళ మిరప చరిత్రలో మరొక సువర్ణ అధ్యాయం అయితే మొదలవబోతుందండి. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఎన్నో కష్టాలు పడి మొక్కేసే దగ్గర నుంచి చివరి దాకా దిగుబడి అనేది ప్రతి రైతుకు కూడా దినదిన గండమే అండి. మనం చూసుకున్నట్టయితే మనం ఈ రోజున మీకు మిర్చిలోని ఇన్నాళ్ళ రికార్డుల్లో మరొక కొత్త రికార్డుని అయితే ఈ కంపెనీ అయితే క్రియేట్ చేయబోతుందండి. పెద్ద ఎంఎన్సి కంపెనీ, కొత్త రకం మనం చూసుకున్నట్టయితే ఇది రెండు రకాలుగా ఉపయోగపడే మిరప రకం అండి. మనం చూసుకున్నట్టయితే పూర్తిగా వైరస్ని తట్టుకుంటుంది. పూర్తిగా వైరస్ని తట్టుకుంటుంది కదా, కాయ ముడత వస్తుంది అనేది చాలామంది అపోహ. కానీ కాయ ముడత అనేది రాదు, బద్దపాటు వస్తుంది. మనం చూసుకున్నట్టయితే రెండు కోతలైతే నాటుకాయ కింద పోద్ది, మూడో కోత నాలుగో కోత తేజాలలో డిలక్స్ క్వాలిటీకి అయితే కొనుగోలు చేయటం అయితే జరుగుతుంది. తేజాలలో డిలక్స్ క్వాలిటీగా కొనుగోలు చేయటం జరుగుతుంది. ఎందుకంటే నాటుకాయ టైపు కాబట్టి రెండు కోతలు కూడా మంచి బద్దపాటు వస్తుందండి. బద్దపాటు వచ్చినప్పుడు ఏంటంటే బేరగాడు చూసినప్పుడు నాటుకాయ అనుకుంటాడు, నాటుకాయ కిందే కొనుగోలు చేస్తాడు. ఎందుకంటే తొడెం కూడా మనం చూసుకున్నట్టయితే ఈ నీడలో ఆరబెట్టిన తొడెం కాబట్టి మీకు గోల్డ్ కలర్ కనబడదు. కళ్ళం మీద ఆరేసినప్పుడు ఈ కాయ అనేది గోల్డ్ కలర్ వస్తుంది తొడెం. ఈ గోల్డ్ కలర్ వచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా కొనుగోలు చేసే అతనికి మంచి ఇంట్రెస్ట్ వస్తుంది, కన్ను కొట్టిద్ది, గోల్డ్ కలర్ వస్తుందండి. తర్వాత మనం కాయ పొడవు చూసుకున్నట్టయితే మంచి కాయ సైజు పొడవు అండి. మనం చూసుకున్నట్టయితే ఇది స్కేలు 30 సెంటీమీటర్లు ఉన్న స్కేల్ అండి. మనం తొడెం దగ్గర నుంచే కొలుస్తున్నాం. ఇది 0. మనం చూసుకున్నట్టయితే 10 సెంటీమీటర్లు అయితే రావడం జరిగిందండి. కాయ సైజు 10 సెంటీమీటర్లు వచ్చింది. తర్వాత బద్ద అంటే వెడల్పు, బద్ద వెడల్పు వచ్చేసరికి మనకి చూసుకున్నట్టయితే సెంటీమీటర్న్నర వస్తుందండి. బద్ద సెంటీమీటర్న్నర వస్తుందండి బద్ద చూసుకున్నట్టయితే. ప్రతిదీ మీకు ఎందుకు క్షుణ్ణంగా చెబుతున్నా అంటే మార్కెట్లో ఒక ఏలుడు ఏలడానికి వచ్చిన కొత్త రకం ఎంఎన్సి కంపెనీ. మనం ఆల్రెడీ రైతులకి ఫీల్డ్ చూపిస్తున్నాం. తర్వాత వచ్చేసరికి చాలామంది రైతులను అయితే ఇప్పటివరకు తీసుకెళ్ళడం జరిగింది. ఉదయం నుంచి 4-5 కాయల్లో టెస్ట్ చేసే గింజలు ఎలా ఉంటుంది, గింజలు చూపిరా, గింజలు ఎలా ఉంటాయి అనేది టెస్ట్ చేయడం జరిగిందండి. ప్రతి కాయలో కూడా 120 గింజలకి తక్కువ అయితే రావట్లా. ప్రతి కాయలో కూడా 120 గింజలు అయితే రావట్లా. సరే, మీకు ఒక నమ్మకం కోసం ఇది ఒక 2 నిమిషాల కింద వీడియో చేసేటప్పుడు నేను ముందుగా లెక్కేసుకున్న ఆ గింజలండి. ఒకసారి ఇట్రా 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 85, 90, 95, 100, 105, 110, 115, 120, 125, 128. ఒకసారి రాంగ్ వచ్చిందేమో, మళ్ళీ ఒకసారి చూద్దాం. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 100, 105, 110, 115, 120, 123. 123 వచ్చినాయండి. మనం చూసుకున్నట్టయితే మీకు ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త కాయనైతే మీ ముందైతే ఇరవడం జరుగుతుందండి. మనం చూసుకున్నట్టయితే 3 కాయల్లో ఒక కాయనైతే ఇరుస్తాండి. ఎన్ని గింజలు ఉంటాయి అనేది మనం చూద్దాం. మీకు ఇప్పుడు పైకి పెట్టరా. ఇప్పుడైతే మీకు మీ కంటికి కనబడేలాగా ఇప్పుడు మళ్ళీ గింజలు అయితే వలవడం జరుగుతుందండి. ఒక గింజలు లెక్క పెట్టడం జరుగుతుంది. ఇదిగోండి, కాయ కూడా ఆడబెట్టా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 84, 84, 85, 86, 87, 88, 89, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 114 గింజలు ఉన్నాయండి. మనం చూసుకున్నట్టయితే దీంట్లో 126 గింజలు, 126 గింజలు ఉన్నాయి. దాంట్లో 114 గింజలు ఉన్నాయండి. మనం చూసుకున్నట్టయితే కాటాల పరంగా అయితే the best అండి. 100 దాటితేనే ఏదైనా 35 క్వింటాలు 40 క్వింటాలు వస్తుందండి. పూర్తిగా వైరస్ను తట్టుకునే రకం, మంచి సైజు, 2 కోతలు నాటు రకం కింద పోద్ది, మూడో కోత నాలుగో కోత తేజాలలో డీలక్స్ క్వాలిటీ కింద పోద్దండి. పూర్తిగా వైరస్ను తట్టుకునే వెరైటీ అది. కాయ బ్లాక్.